Welcome to MMC News.
రెడ్డి గారు, రాజశేఖర రెడ్డి గారు అకాల మరణం చెంది 16 సంవత్సరాలు కావచ్చు. ఆయన చూపించిన దారిలో పథకాల ద్వారా ప్రజలకు చేరువయ్యి అదే బాటలో కొనసాగుతానని ఆయన తనయుడిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు 4 అడుగులు ముందుకేసి ప్రజల వద్దకు వెళ్ళి 3600 కిలోమీటర్లు తిరిగి విషయాలు తెలుసుకుని మరెన్నో సంక్షేమ పథకాలు పెట్టారు. తండ్రికి తగ్గ తనయుడు కాదు, తండ్రికి మించిన తనయుడు అన్నారు. రాజశేఖర రెడ్డి ఇప్పటికీ ప్రజల గుండెల్లో ఉన్నారు.
భౌతికంగా లేకపోయినా ప్రతి ఒక్కరూ తలుచుకునే వ్యక్తి వైఎస్ రాజశేఖర్. ప్రజలకు ఏ అవసరాలు ఉన్నాయి, ఒక డాక్టర్ లాగా ఎంబీబీఎస్ చదివారు కాబట్టి ఒక డాక్టర్ లాగా ఒక పేషెంట్కి జబ్బు ఏంటి, దానికి మందు ఎలా ఇవ్వాలా, ఎలా నయం చేయాలా అన్నట్టు ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు అవసరాలను గుర్తించి ఎలాంటి పథకాలు పెడితే వారి జీవితాలు మెరుగవుతాయి అని ఆలోచించి అలా గుండెల్లో, ఆంధ్ర రాష్ట్ర ప్రజల గుండెల్లో చోటు సంపాదించుకున్నారు వైఎస్ రాజశేఖర రెడ్డి. వారి వర్ధంతి సందర్భంగా ఈరోజు నివాళులు అర్పిస్తూ మరొకసారి ప్రజల గుండెల్లో ఉన్న రాజశేఖర రెడ్డిని స్మరించుకుంటూ ఆ బాటలో నడుస్తూ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి వెంట మేమందరం ఉన్నందుకు గర్వపడుతూ ఇలాగే ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు మంచి చేస్తామని మాటిస్తూ, కూటమి ప్రభుత్వం గురించి మాట్లాడాల్సిన అవసరం లేకపోయినా వారి వల్ల పడుతున్న ఇబ్బందులు ప్రజల తరఫున గొంతెత్తి మాట్లాడడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉంది, మీకు అండగా ఉంటుందని మాటిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
సంక్షేమ ప్రదాత, అభివృద్ధి విధాత, మాజీ ముఖ్యమంత్రి, దివంగత నేత శ్రీ వైఎస్ఆర్ రాజశేఖర్ రెడ్డి గారి 16వ వర్ధంతి సందర్భంగా ఈనాడు నేదురుమల్లి బంగ్లాలో నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ జరుగుతున్న ఈ కార్యక్రమానికి విచ్చేసిన వైఎస్ఆర్సిపి నాయకులకు, అభిమానులకు, విచ్చేసిన ప్రజాప్రతినిధులకు, ప్రతి ఒక్కరికి కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాను. వైఎస్ఆర్ రాజశేఖర్ రెడ్డి గారు మన భౌతికంగా లేనప్పటికీ మన ఆంధ్ర రాష్ట్రానికి ఎన్నో సంక్షేమ పథకాలు, ఎన్నో అభివృద్ధి పనుల ద్వారా మన మనసులో ఎప్పుడూ నిలిచి ఉన్నారు. ఆనాడు ఆయన పాదయాత్ర ద్వారా ప్రజల సమస్యలను ఒక అవగాహన తీసుకుని వచ్చి వ్యవసాయ రంగంలో కానీ, విద్యా రంగంలో కానీ, మరియు పారిశ్రామిక రంగంలో కానీ అనేక సంస్కరణలు తీసుకుని వచ్చారు. ప్రజలందరికీ ఉపయోగపడేలాగా అనేక సంక్షేమాలను తీసుకుని వచ్చారు. ముఖ్యంగా వ్యవసాయ రంగంలో అయితే ఎన్నో ఆత్మహత్యలను మనం ఆనాడు చూసాము. వాటిని అరికట్టుతూ ఆయన సబ్సిడీలు తీసుకురావడం కానీ, విద్యుత్ బకాయిలను రద్దు చేయించి ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత మొదటి సంతకం ఫ్రీ విద్యుత్తును అందించడం కానీ, ఇలాగా అలాగే పంటలకు సంబంధించి సబ్సిడీలను అందించడం కానీ, ఎన్నో ఇటువంటి సంక్షేమ పథకాలను తీసుకురావడం, ప్రజల జీవితాల్లో ఎంతో మార్పును తీసుకురావడం జరిగింది. ఇప్పుడు ప్రభుత్వాలు మారుతున్నప్పటికీ కూడా ఆయన పెట్టిన ప్రతి పథకాన్ని కూడా ఇప్పటికీ కొనసాగిస్తూ వస్తున్నారు. అలాగే వైద్య రంగంలో కూడా 108, 104 సేవల్ని అందించడం కానీ, ఆరోగ్యశ్రీ పథకాన్ని తీసుకురావడం కానీ, ప్రతి జిల్లాలో కూడా ఒక మెడికల్ కాలేజ్ ఉండాలని, మెడికల్ కాలేజ్తో పాటు హాస్పిటల్ ఇవన్నీ ఉండాలని ఆనాడు ఆయన ఎంతో ముందు చూపుతో చేసిన సంస్కరణలు అన్నీ కూడా ఈరోజు ఆంధ్ర ప్రజలు ఎప్పుడు గుర్తు చేసుకుంటూ ఆయనని భౌతికంగా లేనప్పటికీ ఇప్పటికీ ఆ పథకాల ద్వారా ఆయన్ని స్మరించుకుంటూ అందరూ ఈరోజు ఆయనకు నివాళులు అర్పిస్తూ మరోసారి ఆయన గుర్తు చేసుకుంటూ ఆయన సంతోషం వ్యక్తం చేస్తున్నారు. అలాగే ఆయన బాటలో నడుస్తున్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఆయన కంటే ఇంకా ముందడుగు వేసి అనేక సంక్షేమ పథకాలను తీసుకొని వచ్చి ప్రజల మనసులో ఎప్పుడూ నిలిచిపోయి ఉన్నారు. ఆయన వారికి అండగా వైఎస్ఆర్సిపి ప్రతి ఒక్క కార్యకర్త కూడా అండగా ఉంటూ ఆయన బాటలో నడుస్తూ ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి తోడ్పాటు చేస్తామని తెలియజేస్తూ నమస్కారాలు తెలియజేస్తున్నాను.